ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే మంగళవారం చంద్రగ్రహణం, అలాగే పౌర్ణమి తర్వాత రోజు. అయితే ఈ చెట్టును తాకండి చాలు, ఒక గంటలో మీ దరిద్రమంతా కూడా పోయి మీ దశ మారిపోతుంది. సంవత్సరం మొత్తం మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలతో మీరు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. అయితే రేపు మంగళవారం అలాగే చంద్రగ్రహణం పౌర్ణమికి తర్వాత రోజు మీరు తాకాల్సినటువంటి ఆ చెట్టు ఏంటి, ఆ చెట్టు తాకటం వల్ల మీ దశ ఏ విధంగా తిరిగిపోతుంది, అలాగే ఆర్థికంగా ఎటువంటి గణనీయమైన పురోగతిని మీరు సాధిస్తారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మంగళవారం రోజు ఆంజనేయుణ్ణి పూజిస్తారని ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. హనుమాన్ శివుడి యొక్క అవతారమని పురాణాలు కూడా చెబుతున్నాయి. కేసరి అంజనమ్మ కుమారుడైన హనుమంతుడు హిందువుల చైత్రమాసంలో మంగళవారం పౌర్ణమి రోజున జన్మించాడు. అందుకే భక్తులు మంగళవారం రోజు హనుమంతుణ్ణి పూజిస్తారు. పురాతన క్యాలెండర్ ప్రకారం వెళ్తే కనుక హనుమాన్ జయంతి మార్చ్ లేదా ఏప్రిల్లో ఒక రోజుతో సమానంగా ఉంటుంది. అంతేకాకుండా హనుమంతుణ్ణి చిరంజీవి అని కూడా పిలుస్తారు. అంటే అతను చిరంజీవి, అతను నేటికి ఏదో ఒక రూపంలో ఉన్నాడని పురోహితులు కూడా చెబుతూ ఉంటారు. శ్రీరాముడి యొక్క నమ్మకమైన బంటు హనుమంతుడు. వారంలో ఏ రోజునైనా హనుమంతుణ్ణి పూజించవచ్చు. అయితే మంగళవారాలు మరింత పవిత్రమైనవిగా భావిస్తారు. అందువల్ల ప్రజలు మంగళవారం రోజు హనుమంతుడికి అంకితమైన ఆలయాలను కూడా సందర్శిస్తూ ఉంటారు. ఆయన్ని ఆరాధించటం ద్వారా విజయం, శాంతి, ఆనందం, బలం మరియు ధైర్యాన్ని పొందవచ్చు. హిందూ సాంప్రదాయంలో హనుమాన్ జయంతి పండగకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అంజనీ పుత్రుడైన ఆంజనేయుడు పుట్టినరోజునే హనుమాన్ జయంతి వేడుకలను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. అందుకే హనుమాన్ జయంతికి ముందు దేశవ్యాప్తంగా చాలా మంది భక్తులు హనుమాన్ దీక్ష తీసుకుని నలభై ఒకటి లేదా ఇరవై ఒకటి లేదా పదకొండు రోజులు కఠినమైన భక్తి శ్రద్ధలతో ఉంటారు. హనుమాన్ జయంతి రోజున ఏదైనా ఆంజనేయుడి ఆలయానికి వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకుని దీక్షను విరమిస్తారు. హనుమంతుడికి ఇలా చేయటం వల్ల హనుమంతుడు సంతోషించి ప్రత్యేక ఫలితాలు వచ్చేలా ఆశీర్వదిస్తాడని చాలా మంది భక్తుల యొక్క విశ్వాసం. అంతేకాదు, హనుమంతుని అనుగ్రహంతో జీవితంలో సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చని కూడా చెబుతూ ఉంటారు. అంతేకాదు, భక్తి శ్రద్ధలతో ఆంజనేయుణ్ణి పూజిస్తే శని దోషం నుండి విముక్తి పొందవచ్చు. మన హిందూ సాంప్రదాయాల్లో చెట్లకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. చెట్లను పూజించటం మన హిందూ సాంప్రదాయాలలో ఒకటి.
కొడుకును కనటం కన్నా బాటలో మహావృక్షాలను నాటటం వల్ల పుణ్యమని భవిష్య పురాణం కూడా చెబుతుంది. అన్ని వృక్షాల్లోకెల్లా రావి చెట్టు పరమ పవిత్రమైందని శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. విష్ణు నివాసంగా రాగి చెట్టును పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు కింద పరమ భక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం వదిలిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. రావి చెట్టు వేర్లలో విష్ణుమూర్తి, శివుడు చెట్టు కాండంలో, కొమ్మల్లో నారాయణుడు, ఆకులలో హరి, సకల దేవతల గురువు చెట్టు కాయల్లో కొలువై ఉంటారని స్కంద పురాణం కూడా చెబుతుంది. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమే రావి చెట్టు అని కూడా విశ్వసిస్తూ ఉంటారు. రావి చెట్టును పూజించటం వల్ల శనీశ్వరుడి యొక్క బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. పుత్ర సంతానం కావాలని కోరుకునేవారు రావి చెట్టుకు ఎర్రని వస్త్రంతో ముడుపు కట్టడం వల్ల పుత్ర సంతానం కూడా కలుగుతుంది. రావి చెట్టు ఆకులపై దీపారాధన చేయటం వల్ల ఎన్నో రోజుల నుండి ఇబ్బంది పడుతున్న దోష కర్మ ఫలితాల నుండి విముక్తి కూడా పొందుకోవచ్చు. రావి చెట్టు ఆకులను తీసుకొని ఆకు కాండం దేవుని వైపు ఉండేలా పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేయటం వల్ల మనం అనుకున్న కార్యక్రమాలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అంతేకాకుండా కాలసర్ప దోషాలు, నాగదోషాలు తొలగిపోయి సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మతపరంగా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉన్న రావి చెట్టు శాస్త్రీయ పరంగా కూడా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ చెట్టు యొక్క బెరడు, ఆకులు ఎన్నో వ్యాధుల నివారణకు ఉపయోగపడతాయని ఆయుర్వేద నిపుణులు కూడా చెబుతున్నారు. అయితే రేపు మంగళవారం అలాగే చంద్రగ్రహణం పౌర్ణమి తర్వాత రోజు మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి, అంటే వెళ్లే సమయంలో మీరు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని తలస్నానం చేసిన తర్వాత మీరు పూజా మందిరం కూడా శుభ్రం చేసుకుని ఇంట్లో దీపాన్ని వెలిగించి, అంటే మీ పూజా మందిరంలో దీపాన్ని వెలిగించి ధూపదీప నైవేద్యాలతో పూజ చేసుకున్న తర్వాత ఒక చెంబుతో నీళ్లు తీసుకుని వెళ్లి రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టు మొదట్లో ఆ నీటిని పొయ్యండి. ఈ విధంగా నీటిని పోసిన తర్వాత మొదట్లో మీ చేతితో అంటే కుడి చేతితో ఆ యొక్క చెట్టును తాకండి. మీ మనసులోని సంకల్పం చెప్పుకోండి. అంటే మీ జీవితంలో ఎటువంటి సమస్యలతో మీరు బాధపడుతున్నారు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సమస్యలు వారిని వేధిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు చాలా మంది జీవితాలను అతలాకుతలం చేస్తూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలని, లక్ష్మీ కటాక్షం మీకు కలగాలని, అలాగే శ్రీ వీరాంజనేయ స్వామి వారి యొక్క కృపా కటాక్షాలతో ధైర్య సాహసాలతో చేపట్టిన ప్రతి పనిలో కూడా మీరు విజయం సాధించాలని ఈ విధంగా మనసులో సంకల్పం చెప్పుకోండి. మీరు, మీ కుటుంబ సభ్యులు ఎవరెవరు ఎటువంటి కష్టాలతో అయితే బాధపడుతున్నారో ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోవాలని మనసులో సంకల్పం చెప్పుకున్న తర్వాత మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఆ యొక్క చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఆ చెట్టు మొదట్లో కొన్ని పాలను కూడా పోయండి. అంటే వెళ్లే సమయంలోనే ఈ విధంగా కొన్ని పాలు అలాగే కొన్ని నీళ్లు, పసుపు కుంకుమ తీసుకుని వెళ్ళాలి. ఈ విధంగా చెట్టు మొదట్లో నీళ్లెక్కడైతే మొదట్లో మీరు పోసారో అదే ప్లేస్లో కొన్ని పాలను కూడా పోయండి. పోసిన తర్వాత కొంచెం పసుపు కుంకుమను అక్కడ చల్లండి. అంటే చిటికెడు చిటికెడు చల్లినా సరే అండి. ఆ విధంగా పాలు నీళ్లు పోసిన చోట పసుపు కుంకుమను చల్లి మనసులో సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ తడిచిన మట్టి నుండి వేలితో కొంచెం మట్టిని తీసి మీ నుదుట బొట్టులాగా పెట్టుకోండి. ఈ విధంగా కనుక మీరు చేశారంటే సకల శుభాలు కలుగుతాయి. చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. అలాగే ఆ తడి మట్టిని కొంచెం ఇంటికి కూడా తీసుకుని వచ్చి మీ కుటుంబ సభ్యులకి కూడా పెట్టండి. అంటే నుదుట ఈ బొట్టును పెట్టుకున్నట్లయితే రావి చెట్టు కాబట్టి ఆ రావి చెట్టుకు ప్రతీకగా అయినటువంటి విష్ణుమూర్తి యొక్క కృపా కటాక్షాలు మీకు దక్కుతాయి. అలాగే మంగళవారం మీరు వీరాంజనేయ స్వామి వారికి కూడా పూజ చేస్తారు కాబట్టి వీరాంజనేయ స్వామి వారి యొక్క కరుణా కటాక్షాలు కూడా మీకు కలుగుతాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అనుకున్న పనులు సక్సెస్ఫుల్ గా పూర్తి చేస్తారు. మీ లక్ష్యాలను రీచ్ అవుతారు. అలాగే నలుగురిలో పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. ఆర్థికంగా డబ్బు సంపాదిస్తారు. అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు కూడా ఆ అప్పుల ఊబి నుండి బయటపడగలుగుతారు. అలాగే మీ జీవితంలో మీకు ఎటువంటి అశుభ ఫలితాలు ఉన్నాయో ఆ అశుభ ఫలితాలు అన్నీ కూడా శుభ ఫలితాలుగా మారుతాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో, అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి, మీ యొక్క సంతానం వారి విషయాల్లో కూడా అద్భుతమైన ఫలితాలను చూస్తారు. అలాగే మీ జీవితంలో మీకు ఎటువంటి లోటుపాట్లు ఉన్నా కానీ అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో సకల శుభాలతో పాటు ఆర్థికంగా ఊహించని గణనీయమైన పురోగతినైతే మీరు సొంతం చేసుకుంటారు. కాబట్టి రేపు మంగళవారం చంద్రగ్రహణం పౌర్ణమి తర్వాత రోజు మీరు కనుక ఈ చెట్టును తాకినట్లయితే, అంటే ఇంట్లో పూజాది కార్యక్రమాలన్నీ కూడా ముగించుకున్న తర్వాత మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్లి ఈ విధంగా మేం చెప్పిన విధంగా చేస్తే కనుక మీ జీవితంలో మీకున్న సమస్యలు ప్రతి ఒక్కటి కూడా తొలగిపోయి డబ్బు వస్తూనే ఉంటుంది. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని మీరు సాధిస్తారు. చూశారు కదండి, ఏ చెట్టును ఈ యొక్క మంగళవారం అలాగే చంద్రగ్రహణం తర్వాత రోజు తాకటం వల్ల మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఆ చెట్టు యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.